అందరికీ నమస్కారం. ఓం నమో వెంకటేశాయ నమః. సప్త శనివారాల వ్రతం గురించి చాలామందికి చాలా డౌట్స్ అన్నవి ఉన్నాయండి. నాకైతే కామెంట్ అన్నవి చేస్తున్నారు చాలామంది. సప్త శనివారాలు అంటే ఏడు ఏడు వారాలే చేసుకోవాలా, ఎనిమిది వారాలు చేయాలా వడ్డీ కింద అని ఒక చాలామందికి డౌట్ ఉంది. మన ఇష్టం అండి. సప్త శనివారాలు అంటే ఏడే, కానీ వడ్డీ కాసులు వాడు కాబట్టి ఎనిమిదో వారం చేస్తే చాలా మంచిది అని చాలామంది ఎనిమిది వారాలు చేస్తూ ఉంటారు. నేను కూడా అలాగే చేశానండి. ఇప్పుడు సెకండ్ టైం స్టార్ట్ చేశాను అనమాట. నేను కూడా ఎనిమిది వారాలు అనేవి చేయాలనుకున్నాను. సంకల్పించుకుంటే చేయండి, లేదు మేము ఏడు వారాలు చేసి ఆపేస్తామనుకుంటే అది మీ ఇష్టము. ఏడు వారాలు పూర్తయ్యాక ముడుపు, ఫస్ట్ వారం అన్నది ముడుపు కట్టుకుంటాం కదా, ఆ ముడుపుని మనం తిరుపతిలో అన్నది వేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు పాసిబిలిటీ లేకపోతే దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయినా ముడుపు అన్నది వేయొచ్చండి. మీరు తిరుపతి కుదిరినప్పుడు వెళ్ళినప్పుడు ఆ ముడుపు అన్నది వేరే కట్టుకొని సమర్పించవచ్చు. లేదు మీకు వీలైనప్పుడు వెళ్ళి వేస్తా అన్నప్పుడు అలా అయినా చేయొచ్చు. వెంటనే వెళ్ళి వేయాలి అనేమీ లేదండి. అలాగే చాలామందికి డౌట్స్ ఏంటి అంటే, కలశం మీద మన కొబ్బరికాయ పెడతాం కదా, కొబ్బరికాయని ఏం చేయాలని డౌట్ అని ఉన్నది. ఆ కొబ్బరికాయని మనం ఇంట్లో పూజ చేసుకున్న రోజు కొట్టుకోవచ్చండి. ఎందుకంటే నెక్స్ట్ వీక్ అనేది అది ఆగదు కదా. అలాగే బ్లౌజ్ పీస్ ప్రతి వారం మార్చాలా అని డౌట్ కూడా ఉంది చాలామందికి. ప్రతి వారం మార్చాల్సిన అవసరం ఏం లేదండి. ఎల్లో కలర్ ఏదైతే పెట్టుకుంటామో అదే బ్లౌజ్ని నీట్గా తుడిచేసుకొని మనం మళ్ళీ నెక్స్ట్ వీక్ అనేది పెట్టుకోవచ్చు. ఒకవేళ ఏమైనా మరకలు అయితే మాత్రం వాష్ చేయొచ్చు, లేదు అనుకుంటే నీట్గా తుడిచేసుకొని మళ్ళీ పెట్టుకోవచ్చు అండి. అలాగే పీట మీద వేసిన క్లాత్ కూడా ఉంటుంది కదా, దానికి ఆయిల్ మరకలు అంటితే వాష్ చేయండి. లేదు అంటే నీట్గా తుడిచేసుకొని నెక్స్ట్ వీక్ అనేది మళ్ళీ స్వామివారికి మనం యాజ్ టీజ్గా పెట్టేసుకొని పెట్టేసుకోవచ్చు. అలాగే ఎన్ని నైవేద్యాలు చేయాలి అన్నది ఏం లేదండి. నువ్వులుండలు మనం పిండి దీపాలకు తయారు చేసుకుంటాం కదా, వాటిని చెలుముడి దీపాలు, అవే ఉండలు ఏడు, అలాగే అరటి పండ్లు. మీకు చేయాలనుకుంటే ఏమైనా ప్రసాదాలైనా చేసి పెట్టొచ్చండి. మూడు రెండు వారాలు మూడు వారాలు మాత్రం కంపల్సరిగా కంటిన్యూగా అయితే పూజ అనేది చేయాల్సి ఉంటుంది. మీరు స్టార్ట్ చేస్తే ఈ కార్తీక మాసంలో మనకి ఫిఫ్టీన్త్ చాలా మంచిదండి. స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు ఈ ఫిఫ్టీన్త్న శనివారం ఏకాదశి వస్తుంది, స్టార్ట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.